డిలీట్ చేయి, డిలీట్ చేయి ముందు.
డిలీట్ చేస్తాను, వదులు, డిలీట్.
డిలీట్ చేయి.
సో హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజులైంది. సో డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోతుంది. ఈరోజు వీడియో వచ్చేసి మన రిలయన్స్ స్మార్ట్ బజార్స్ గురించి అనమాట. వాళ్ళు చేసిన ఒక చిన్న ఇష్యూ నాకైతే నచ్చలేదు. సో అవేర్నెస్గా పెట్టడం జరుగుతుంది. దీనిపైన మీ కామెంట్స్ కూడా తెలపండి. సో ఏంటంటే మనకి రిలయన్స్ స్మార్ట్ స్టోర్స్ అన్ని దగ్గర ఉంటాయి. సో నూజివీడులో టూ స్టోర్స్ ఉన్నాయి. ఒక స్టోర్ని తీసేసి మెయిన్ బ్రాంచ్లో కలుపుదామని చెప్పేసి అనుకున్నారు. ఆ సందర్భంగా వీళ్ళు సేల్ అయితే పెట్టడం జరిగింది. కొంచెం హైయెస్ట్ కాస్ట్లీ ప్రోడక్ట్స్ అన్నీ చాలా తక్కువ రేట్లకు వస్తున్నాయి. సో ఈ విషయం అందరికీ టెలిగ్రామ్ ద్వారా అందరికీ తెలిసింది. వెళ్ళాము, మేము మొత్తం ముగ్గురు వెళ్ళాము. ముగ్గురం కలిపి ఒకటే బిల్ చేయించుకుందాం అనుకున్నాము. సో షాపింగ్ అంతా అయిపోయింది, ప్రోడక్ట్లు తీసుకున్నాం, అంతా ఓకే. సో బిల్లింగ్ దగ్గరికి వెళ్ళి బిల్లింగ్ దగ్గర మొదలైంది అసలైన ట్విస్ట్. మీకు ఒక వీడియో క్లిప్ చూపిస్తే చూడండి.
ఆ టైం అయిపోయింది, ఏం చేసుకుంటారు? పారేసుకుంటారా తీసుకు?
నాకన్నా ముందు కస్టమర్ ఎంత అయింది దానికి? ఆయనకి ఎంత అయింది బిల్లు? పన్నెండు పన్నెండు వందల పన్నెండు వందలు.
బిల్లు ఐటమ్ వారికి చూస్తున్నాం అన్న.
ఆహా, బిల్లు పన్నెండు వందలు అయింది బిల్లు.
పెర్ ఫ్రూట్స్ ఉన్నాయి కదా ఒక మాట, పెర్ ఫ్రూట్స్ ఉన్నాయి, ఐటమ్ వారికి చూసి చేస్తున్నాం.
ఐటమ్ సంగతి పక్కన పడేసే, బిల్లు ఎంత అయింది? పన్నెండు వందలు అయింది బిల్లు. వాళ్ళకి ఎంత వేసావు?
బిల్లింగ్ వారికి చూడట్లా, ఐటమ్స్ ఉన్నాయి కదా క్వాలిటీ, దాన్ని బట్టి చేస్తున్నాం. అది మీరు అది కోపడమాక నాకు.
అవునబ్బా, నాకంటే ముందు మాకంటే ఒకళ్ళు ఎక్కువ.
ఏంటంటే మనకి బిల్డింగ్ దగ్గరికి వచ్చాక సెక్యూరిటీ షాంపూలు అమ్ముతున్నాడు. షాంపూలు అర్థం కాలేదు కదా. ఎవరైతే గ్రాసరీస్ తీసుకెళ్తున్నారో ప్రతి ఒక్కళ్ళు షాంపూలు కొనాలని రూల్ పెట్టారు. బాగానే ఉంది. అండ్ ఇప్పుడు మనకి మహా అంటే ఒక హండ్రెడ్ రూపీస్ షాంపూస్ లేకపోతే వన్ ఫిఫ్టీ రూపీస్ షాంపూస్ అయితే ఎవరైనా బేర్ చేయగలుగుతారు, కొంటాం. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, సెక్యూరిటీ యా ఇష్టం వచ్చినంత. ఆయన అడిగాడు, న్యూస్లో వేస్తాం మీరు ఎలా చేస్తున్నారని అని అడిగాడు.
అంతే.
అందుకనే నేను కూడా వీడియో తీసా.
అదే చాక్లెట్ డెబ్బై ఇరవై రూపాయలు పెట్టేది.
ఆడికి అంత అనిపిస్తే అంత తో వేసేస్తున్నాను అన్నమాట. షాంపూలు ఖచ్చితంగా కొనాల్సిందే, లేకపోతే గ్రాసరీస్ రావు. సో ఏమైందంటే మేము అడిగాము, మా మాకు వచ్చేసరికి సిక్స్ ఫైవ్ హండ్రెడ్ షాంపూస్ ఏంద్రా బాబు మరీ ఓవర్గా, పోనీ ఒక టూ ఫిఫ్టీ రూపీస్ షాంపూస్ మా ముందున్న వాళ్ళకి టూ ఫిఫ్టీ వేసారు. ఒక రకంగా బాగానే అనిపించింది. అప్పటి వరకు కస్టమర్స్ ఎవరు మాట్లాడలే. తర్వాత ఇంకా టూ ఫిఫ్టీ రూపీస్ పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తున్నారు అనమాట. Two fifty rupees, five hundred. మేము ముగ్గురం డిస్కస్ చేసుకుంటున్నాం ఏం చేయాలని. అంతలోకి ఒక అన్న రిపోర్టర్ అన్న, ఆయనకి six hundred to seven hundred అనుకుంటా ఆ షా అంత షాంపూలు అన్నారు. అనేసరికి ఆయన షాక్ అయ్యాడు. ఆ స్టోర్లో తెలిసిన ఒక ఆయన ఉంటే పిలిపించి మాట్లాడాడు. నేను అంతకుముందు టీఎల్తో మాట్లాడాను, ఒక వ్యాజ్లిన్ బాటిల్ ఒక హండ్రెడ్ రూపీస్ షాంపూస్ తీసుకోండి అని చెప్పారు. టీఎల్ చెప్పింది కూడా సెక్యూరిటీ ఇంట్లో ఆడు చెప్పింది వేదం ఆయనకి. అన్న మాట్లాడుతున్నాడు కదా వెయిట్ చేద్దాం అని చెప్పి వెయిట్ చేసాము. సో అన్న మాట్లాడిన దానికి కూడా not okay. So ఇంక అప్పుడు నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే వీడియో తీయటం చూసి ఎందుకు వీడియో తీస్తున్నావు, వీడియో ఆపు, వీడియో ఆపు అని నన్ను బెదిరించిపోయాడు.
విషయం చెప్పు.
ఆగు.
ముందు కస్టమర్ పదకొండు వందలు బిల్ చేసుకున్నాను.
ఏంటన్నా ఆగు, ఆగు, డిలీట్ చేస్తాను వదులు, డిలీట్ చేస్తాను, డిలీట్ చేస్తాను వదులు.
డిలీట్ చేయి, డిలీట్ చేయి, డిలీట్ చేయి ముందు. డిలీట్ చేయి ముందు, డిలీట్ చేయి, డిలీట్ చేయి, డిలీట్ చేయి, డిలీట్ చేయి, డిలీట్ చేస్తా చేయవా?
మీరేం తప్పు చేయలేదు కదా, మీకు ఎందుకు అంత భయం? కాదు, మీకు మీరేం తప్పు చేయలేదు కదా, మీకు ఎందుకు అంత భయం?
డిలీట్ చేయ, డిలీట్ చేయ ముందు, చేయి ముందు.
చేస్తా, డిలీట్ చేస్తాను ఆగు.
నాలుగు వందలు తీసుకున్నానా? ఐదు వందలు. ఆరు వందలు ఇస్తే ఐదు వందలు తీసుకున్నాను, అరవై ఇవ్వాలన్నాను.
నేను గట్టిగా అరిచాను అనమాట. వీడియో ఎందుకు తీస్తున్నావు అని అన్నాడు. నేను అన్నాను, మీ తప్పు లేనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు అని నేను అడిగాను అనమాట. దానికి వాళ్ళ ఆన్సర్ ఏం చెప్పట్లే. అంటే వాళ్ళు చేసేది కరెక్ట్, మనం చేసేది కరెక్ట్ కాదు. ఎంతసేపు వీడియో తీయడం గురించి మాట్లాడుతున్నాడు కానీ వాళ్ళు చెప్పింది కూడా వినలేదు కదా అని చెప్పి నేను అడిగా. నో ఆన్సర్ అనమాట దానికి. సో ఇంకా బలవంతంగా నా ఫోన్ లాక్కోపోయారు. సో దానికి కూడా ఏం లేదు. అయితే నేను ఇది పెట్టకూడదు అనుకున్నాను, కానీ తర్వాత నేను ఆ రోజు లేట్ అయిపోయిందని అప్పటికే టెన్ థర్టీ అయిపోయింది. ఇంటి దగ్గర నుండి ఫోన్లు వస్తున్నాయి. సో వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళా మా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు కదా నాతో పాటు వచ్చిన వాళ్ళు, వాళ్ళకి దగ్గర దగ్గరగా త్రీ హండ్రెడ్ షాంపూలు దాకా ఇచ్చారంట. Three hundred shampoos plus two Vaseline bottles అట్లా అలా ఇచ్చారంట. సో నాకు ఇది కరెక్ట్ అనిపించట్లే, ఎందుకంటే రిలయన్స్ ఏమవుతుంది, సెక్యూరిటీతో షాంపూలు అమ్మిస్తుంది రిలయన్స్. సో ఈ విషయం మాట్లాడాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. సో మీరు ఏమంటారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.